తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఆదివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో cricketer under nineteen vice captain Sheikh Rasheed, నగర M L A Gali Bhanuprakash, M L C Bhumireddy Ramgopal Reddy, M P Lakshminarayana, Kadapa M L A Madhavi, state president Srinivasa Reddy వేరువేరుగా దర్శించుకున్నారు. వారికి టీటీడీ అధికారులు దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం చేయగా ఆలయ అధికారులు పట్టు వస్త్రాలను సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు.
ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దాదాపు ఐదు సంవత్సరాల అంధకారం తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్రం సుభిక్షంగా ఉండి ప్రతి ఒక్క ప్రజల యొక్క ఆశలకు అనుగుణంగా ప్రభుత్వం పనిచేస్తుంది. ఆ ఆశాభావంతోనే ప్రజలందరూ ఈసారి తెలుగుదేశం ప్రభుత్వానికి, పార్టీకి, కూటమికి ఇంత పెద్ద ఎత్తున ఘన విజయం ఇవ్వడం జరిగింది. కానీ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను రాష్ట్రం సమృద్ధిగా ఉండాలని చెప్పి, అలాగనే మా కడప నియోజకవర్గం కూడా చాలా బాగా అభివృద్ధి చెందాలని పర్సనల్ గా ఆకాంక్షిస్తున్నాను. అలానే దేవుణ్ణి అందరూ బాగుండాలని మొక్కుకోవడం జరిగింది. ఈ రోజు ఎలక్షన్ అయిపోయినాక ఒక సంవత్సరం తర్వాత తిరుమలకు రావడం జరిగింది. ఇంకా పాత ప్రభుత్వ ఛాయలు ఇంకా తిరుమల Tirupati దేవస్థానంలో ఉన్నట్టు అనిపిస్తా ఉంది. దాదాపు ప్రతి ఒక్క వ్యవస్థను అవినీతిమయం చేయడం జరిగింది. అది ప్రస్ఫుటంగా కనబడతా ఉంది. దీన్ని పూర్తి ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఈ అవినీతి గురించి ఒక మచ్చుతునక ఏంటంటే, దర్శనం అయిపోయినాక ప్రసాదాలు ఇస్తారు. దాని క్వాలిటీ ఎంత దిగజారిందంటే, నేను ఇప్పుడు ఉన్న అధికారులకు కూడా ఇప్పుడే చెప్పి రావడం జరిగింది. వాళ్ళు అంటారు మేము ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడుతున్నామని చెప్పేసి. అంటే చాలా మంది దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకున్నామని, అంటే వాళ్ళకే వాళ్ళకి బాలేదు అని చెప్తుంటే వాళ్ళు మనకే నచ్చ చెప్పి పంపించే ధోరణి తిరుమల Tirupati దేవస్థానంలో ఉంది. అంటే ఈ ఐదేళ్ల ప్రభుత్వం యొక్క ఛాయలు ఇంకా దేవస్థానం నుంచి బయటికి పోలేదని అనిపిస్తా ఉంది. తప్పకుండా అధికారులు పూర్తి ప్రక్షాళన చేసి పూర్వ స్థితికి తిరుమల Tirupati దేవస్థానాన్ని తీసుకొస్తారని ఆశాభావంతో ఉన్నాము. అలాగనే అధికారులకు కూడా మేము లెటర్ రాస్తాము. ప్రతి ఒక్క చోట ప్రక్షాళన చేసి ఈ యొక్క ప్రసాదాలు ఒక క్వాలిటీతో భక్తులకు అందించాలని చెప్పేసి వాళ్ళకి లెటర్ రాస్తాము. అలాగనే వాళ్ళకి మీ ద్వారా కూడా విన్నవించుకుంటున్నాము. వాళ్ళు తప్పకుండా ఈ విషయాన్ని గమనించి వీటినన్నింటినీ మారుస్తారని కోరుకుంటున్నాను. Thank you very much.
దైవం వెంకటేశ్వర స్వామి దర్శనం ఎన్నో జన్మల అదృష్టం. ఐదు సంవత్సరాల అరాచక పాలన అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రజలు కాంక్షించే తెలుగుదేశం పరిపాలన వచ్చిందని, రాష్ట్రం అన్ని రకాలుగా బాగుండాలని మంచి పరిపాలన అందిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి కూడా ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కలియుగ దైవాన్ని ప్రార్థించాం. ఈ ఐదు సంవత్సరాల్లో రాష్ట్రం ముందుకు పోవాలని, సుభిక్షంగా ఉండాలని, మంచి వర్షాలు పడాలని, రైతాంగం కానీ అన్ని వర్గాల వారు సుఖశాంతులతో ఉండాలని దేవుని ప్రార్థించాం. అదేవిధంగా టీటీడీలో నాణ్యతా ప్రమాణాలు పూర్తిగా దిగజారిపోతున్నాయి. గత ఐదు సంవత్సరాల్లో ఉన్న పరిస్థితే ఇప్పుడు కనిపిస్తూ ఉంది. దీని మీద ముఖ్యమంత్రి గారికి కూడా ఖచ్చితంగా ఒక లేఖ ద్వారా తెలియజేస్తాం. టీటీడీ ఈవో కూడా లేఖ రాయడం జరుగుతుంది. మళ్ళీ టీటీడీని ఒక అటానమస్ సంస్థగా భావించి దీంట్లో ఏ రాజకీయం జోక్యం లేకుండా ప్రతి సామాన్య భక్తుడికి కూడా దర్శన భాగ్యం లభించి నాణ్యత ప్రమాణాలు పాటించాలని చెప్పి టీటీడీ అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తాం.